రైతు ప్రశస్తి మూడవ భాగం.
డిగ్రీ రెండవ సంవత్సరము, ద్వితీయ భాష తెలుగు, సాహితీ కిన్నెర.
BA, BCom, BSc రెండవ సంవత్సరం మూడవ సెమిస్టర్ ఆన్లైన్ క్లాసుల విద్యార్థిని విద్యార్థులకు స్వాగతం.
ఆధునిక కవిత్వం ఒకటవ పాఠమైనటువంటి రైతు ప్రశస్తి.
రచయిత వానమామలై జగన్నాథాచార్యులు గారు.
ఈ పాఠ్యాంశము రైతు రామాయణంలోని శిశుకాండ నుండి గ్రహించబడింది. ఇప్పుడు మనము ఈ పాఠ్యాంశానికి సంబంధించినటువంటి పద్యములు, వాటి తాత్పర్యములు, పూర్తి పాఠ్యభాగ సారాంశాన్ని ఇప్పుడు మీరు తెలుసుకుంటారు. శ్రీరామపుర గ్రామము శ్రీరామ ప్రసాదలబ్ధ జీవన ముఖ్యాధార కృషి వ్యాపార సమారంభ స్తోమమాశ్రితారామమున్. శ్రీరామపుర గ్రామము శ్రీరామ ప్రసాదలబ్ధ జీవన ముఖ్యాధార కృషి వ్యాపార సమారంభ స్తోమమాశ్రితారామమున్. శ్రీరామపురం అనే గ్రామము, ఆ గ్రామము ఆ శ్రీరాముని దయచేత పొందబడినటువంటి వ్యవసాయపు పనుల ప్రారంభము గలది, తోటలకు నిలయమైనది. ఆ గ్రామంలో వ్యవసాయము, తోటలు ఎక్కువ అని ఈ యొక్క పద్యం యొక్క భావము. కృషి వ్యాపారము అంటే వ్యవసాయపు పని యొక్క, శ్రీరామ ప్రసాదము శ్రీరాముని యొక్క అనుగ్రహము చేత, సమారంభ స్తోమము అంటే మొదలు పెట్టుటకు, ఏ పని మొదలు పెట్టుటకు? కృషి వ్యాపారము. కృషి వ్యాపారం అంటే వ్యవసాయపు పనులను మొదలు పెట్టడానికి ఆ యొక్క గ్రామము అన్ని విధాల శ్రేయస్కరమైంది అని ఈ యొక్క పద్యం యొక్క భావము. కలడొక కష్టజీవియట కాపుదనంపు గృహస్థు గ్రామ పెత్తల జమీదారు కుట్రలు కుతంత్రములెప్పటికప్పుడు వేయి కన్నుల కనిపెట్టుచు ఊరి ప్రజ నొప్పిని సొంత నొప్పిగా నిదందలచి స్వజాతి సోదరుల ధర్మపు హక్కులకై తలడ్డిడున్.
స్వజాతి సోదరుల ధర్మపు హక్కులకై తలడ్డిడున్ కలడొక కష్టజీవియట, కలడొక కష్టజీవియట కాపుదనంపు గృహస్థు, కాపుదనంపు గృహస్థు. కలడు ఒక కష్టజీవి. ఎవరా కష్టజీవి అంటే ఆ శ్రీరామపురం గ్రామంలో ఒక కష్టజీవి ఉన్నాడు. అతడు కాపు కులం వాడు. గ్రామంలో పెత్తనం చేసే భూస్వాముల మోసాలను, దుష్ట తంత్రాలను ఎప్పటికప్పుడు అనేక విధాలుగా కనిపెట్టి చూసేవాడు. ఊరి ప్రజల బాధను తన బాధగా మనస్సులో భావించేవాడు. తన కాపుజాతి సోదరుల, కాపుజాతి అంటే వ్యవసాయం పనిచేసేటువంటి వాళ్ళ ధర్మబద్ధమైన హక్కుల కోసం నిరంతరం పోరాడేటువంటి వాడు ఆ కష్టజీవి. ఎట్టి సమస్యలందును చలించని గుండె బలమ్ము, ఎట్టి సమస్యలందును చలించని గుండె బలమ్ము, పూని చేపట్టిన ఎట్టి ఏ పనియు పంతముతో సిగపుచ్చు దీక్ష, ఏ గుట్టలు గట్లు వచ్చి తలగూలిన, ఏ గుట్టలు గట్లు వచ్చి తలగూలిన అగ్గిడుపాను వెల్లువల్ నెట్టుక వచ్చినన్ జనకి నేనెయటంచు ఎదురీదు శౌర్యమున్, జనకి నేనెయటంచెదురీదు శౌర్యమున్, ఎట్టి సమస్యలందును చలించని గుండె బలమ్ము. సిగపుచ్చు దీక్ష అంటే పూర్తి చేసే పట్టుదల. ఏ గుట్టలు గట్లు వచ్చి అంటే ఏ కొండలు పర్వతాలు అడ్డు వచ్చినా, అగ్గిడుపాను అంటే లెక్క చేయని తనం, వెల్లువల్ అంటే ప్రవాహాలు, నెట్టుకు వచ్చిన అంటే గెంటుకుంటూ వచ్చి చెనకి తాకినా కూడా నేనే అటంచు నేనున్నానని ఎదురీదేటువంటి శౌర్యము కలిగినటువంటి ధీరుడు ఆ కష్టజీవి. ఎటువంటి సమస్యలు వచ్చినా చెలింపని గుండె బలమును, ప్రారంభించి చేయడానికి పూనుకొన్న పనిని చివరి వరకు పూర్తి చేసే దీక్షయు, కొండలు పర్వతాలు నెత్తిపై కూలినా లెక్కపెట్టని ధైర్యము, ప్రవాహాలు తోసుకువచ్చినా తాకి ఎదురీదగల సాహసము, ఈ గుణాలన్నీ ఆ కష్టజీవికి ఉన్నాయని ఈ పద్యంలో చెప్పబడింది.
వెన్నతో పెట్టినట్టివి కొన్ని అతనికి, వెన్నతో పెట్టినట్టివి కొన్ని అతనికి, అంతేకాదు గ్రామీణ ప్రజాళికతడు కొంగు బంగారమే, గ్రామీణ ప్రజాళికతడు కొంగు బంగారమే. చిన్న గొప్ప పనులు అతని గదని చేయరు ఆ మెతక ప్రజలు, చిన్న గొప్ప పనులు అతన్ని కాదని చేయరా మెతక ప్రజలు. మెతక ప్రజలు అంటే మెత్తని మనస్సు కలిగినటువంటి ప్రజలు. ఇటువంటి ఎన్నో సుగుణాలు ఉన్నటువంటి ఆ కాపుకు, ఆ కాపు పెద్ద అయినటువంటి కష్టజీవికి సహజంగా వచ్చినటువంటి గుణాలు చాలా ఉన్నాయి. అంతేకాదు, ఆ గ్రామ ప్రజలకు అతడు కొంగు బంగారం వంటి వాడు. ఆ ఊరిలోని సాధు స్వభావము గలటువంటి ప్రజలు చిన్న పెద్ద పనులు కూడా ఏవి అతడి ప్రమేయం లేకుండా చేయరు. ఇది అతని మీద ఉన్నటువంటి పూర్తి అభిమానంతో, నమ్మకంతో ఆ కాపుతో కలిసి వారు నడిచేటువంటి జనాలు అని ఈ పద్యంలోని భావం. గ్రామ ప్రజల కరుడుగట్టిన మూర్ఖత బాపుటందు అతడు పడిన పాట్లు, ఎదుర్కొన్న దండి ఇబ్బందులు, ఇక్కట్టులు ఇన్ని అన్ని కావు కొన్ని వేలు. ఆ గ్రామ ప్రజల కరుడుగట్టిన మూర్ఖత బాపుటందు అతడు పడిన పాట్లు, ఎదుర్కొన్న దండి ఇబ్బందులు, ఇక్కట్టులిన్ని అన్ని కావు కొన్ని వేలు. ఆ గ్రామ ప్రజల యొక్క మూర్ఖత్వాన్ని పొడగొట్టడానికి అతడు పడినటువంటి కష్టాలు, ఎదుర్కొన్న ఇబ్బందులు అన్నీ ఇన్ని అని చెప్పలేము. కొన్ని వేలు కష్టాలు అతడు పడ్డాడు. ఎవరు? ఆ కాపు కులస్తుడైనటువంటి ఆ కష్టజీవి అని ఈ పద్యం యొక్క భావం. క్షణములోనే గ్రామ చైతన్య పరిధిలో, క్షణములోనే గ్రామ చైతన్య పరిధిలో క్రొత్త వెలుగదేదో గుప్పుమనియే, క్రొత్త వెలుగదేదో గుప్పుమనియే. మొరకులైన ప్రజలు, మొరకులైన ప్రజలు పుట్టిరి మరొక క్రొంపుట్టువనగా క్రాంతిమూర్తులైరి, మరొక క్రొంబుట్టువనగా క్రాంతిమూర్తులైరి. క్షణములోనే గ్రామ చైతన్య పరిధిలో క్రొత్త వెలుగదేదు గుప్పుమనియే.
మొరకులైన అంటే మూర్ఖులైనటువంటి ఆ ప్రజల్లో కొత్త వెలుగు వచ్చింది. కొత్త వెలుగు ఏ విధంగా వచ్చింది? పరిమళము వలె గుప్పుమని వ్యాపించింది. క్షణకాలంలో ఆ గ్రామ చైతన్యపు పరిధిలో కొత్త కాంతి ఏదో కనబడింది. మూర్ఖులైన ఆ గ్రామ ప్రజలు మరో పుట్టుక పుట్టారేమో అన్నట్లు విజ్ఞానం గలవారు అయ్యారు. అంటే నాగరికతను సంతరించుకొని తెలివి అయినటువంటి వారుగా మారిపోయారు. ఎవరి చైతన్యంతో? ఆ కాపు అయినటువంటి ఆ కష్టజీవి ఇచ్చినటువంటి జ్ఞానంతో, ధైర్యంతో అక్కడ ఉన్నటువంటి రైతులు, అభాగ్యులు, నిరుపేదలు అందరూ కూడా ఆ కాపు ఇచ్చిన బలంతో, ఆ కష్టజీవి ఇచ్చిన బలంతో ధైర్యవంతులుగా, జ్ఞానవంతులుగా మారారని ఈ పద్యం యొక్క భావము. క్రాంతిమూర్తియౌ అతని ఆ క్రాంతి పథము శాంతియుతము గ్రామీణ ప్రజాభిమతము. క్రాంతిమూర్తియౌ అతని ఆ క్రాంతి పథము శాంతియుతము గ్రామీణ ప్రజాభిమతము. ఫలితముగా ప్రజల్లో వెల్గే, ఫలితముగా ప్రజల్లో వెల్గే పౌరుషంబు మంచు పైరలో అగ్గిదుమారముదవే, మంచు పైరలో అగ్గిదుమారముదవే. మంచు పైరలు అంటే చల్లని గాలిలో, అగ్గిదుమారము అంటే నిప్పుదుమ్ము ఉదవే కలిగింది. అభ్యుదయమూర్తి అయిన ఆ కాపు యొక్క అభ్యుదయ మార్గము శాంతితో కూడినది, గ్రామ ప్రజలకు ఇష్టమైనది. దాని ఫలితముగా ఆ గ్రామ ప్రజల్లో పౌరుషము హెచ్చింది, మంచుగాలిలో అగ్గిదుమారము లేచింది అని ఈ సామాన్యమైనటువంటి ఆ ప్రజల్లోపట, అమాయకులైనటువంటి ఆ ప్రజల్లోపట చైతన్యము తీసుకువచ్చి కొత్త ఆలోచనను కలిగించాడు ఆ కాపు. ప్రబల దుష్టశక్తుల ధాటి ప్రతిఘటించు, ప్రబల దుష్టశక్తుల ధాటి ప్రతిఘటించు, క్రాంతి పోరాటమింతింత రగులుకొనియే ప్రజలలో, క్రాంతి పోరాటమింతింత రగులుకొనియే ప్రజలలో. జమీదార్ తన పాచిక ఇక పారదని ప్రజలలో, జమీదార్ తన పాచిక ఇక పారదని నక్కయై తోక వాల్చికొనియే, జమీదార్ నక్కయై తోక వాల్చికొనియే, ప్రబల దుష్ట శక్తుల ధాటి ప్రతిఘటించు.
బలీయమైన దుష్టశక్తులను ఎదుర్కొనే ఆ కాపు పెద్ద అభ్యుదయ పోరాటము అంతకంతకు రాజుకుంది. జమీందారు ప్రజలలో తన పాచిక ఇంక పారదని నక్కవలే తోకముడిచి లొంగిపోయాడు అని ఈ యొక్క పద్యం యొక్క భావం. అతని శుభనామమది సాగరయ్యా, అతని శుభనామమది సాగరయ్యా, నాటి పరగణా మొత్తమున, నాటి పరగణా మొత్తమున పెద్ద పలుకుబడియు పెద్ద పేరు కలిగిన కాపు పెద్ద. అతని సతులు గంగమ మంగమ సరసమతులు, అతని సతులు గంగమ మంగమ సరసమతులు. ఆ కాపు పెద్ద పేరు సాగరయ్య. ఆనాటి పరగణా మొత్తంలో అతనికి పెద్ద పలుకుబడి, పెద్ద పేరు ఉంది. అతని భార్యలు గంగమ్మ మంగమ్మ అనేవారు మంచి బుద్ధిమంతులు అని ఈ పద్యం యొక్క భావము.
ఈ రైతు ప్రశస్తి పాఠ్యాంశములో మొత్తం 27 పద్యములు కలవు.
ఈ మూడవ వీడియోలో 9 పద్యాలు వాటి తాత్పర్యాలు చెప్పడం జరిగింది. ఈ తర్వాతి నాలుగవ, ఐదవ వీడియోలలో మిగతా పద్యాలు వాటి తాత్పర్యాలను తెలుసుకుంటారు.
Thank you for watching.